హలో అందరికీ, ఈరోజైతే మీతో మిక్స్డ్ వెజ్ పన్నీర్ కుర్మా అయితే షేర్ చేస్తున్నాను. ఈ రెసిపీ మీకు పలావ్ రైస్లోకి బాగుంటుంది, లేదంటే చపాతీలోకి, నాన్లోకి అయితే మాత్రము చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కోసము ఫస్ట్ అయితే కొన్ని క్యాష్యూ నట్స్ తీసుకోండి, ఒక టూ టమాటోస్ తీసుకుని అయితే మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. నేనైతే ఫ్రెష్ క్రీమ్ లాంటిది ఏమీ యాడ్ చేయడం లేదు, అందుకనైతే కొన్ని ఎక్కువగానే క్యాష్యూ నట్స్ యాడ్ చేసుకున్నాను. మీరు కనుక ఫ్రెష్ క్రీమ్ లాంటిది యాడ్ చేయాలి అంటే క్యాష్యూ నట్స్ కొంచెం తగ్గించుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, కొన్ని ఆనియన్ పీసెస్ అయితే కూడా యాడ్ చేసుకోండి. రెసిపీకి అయితే నేను క్యారెట్, బీన్స్, కాలీఫ్లవర్ మాత్రం యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే క్యాప్సికమ్ యాడ్ చేసుకోవచ్చు, పొటాటో కూడా యాడ్ చేసుకోవచ్చు, గ్రీన్ పీస్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే మాత్రము ఈ త్రీ వెజిటేబుల్స్ ఎక్కువగా తింటాము, అందుకనైతే వీటిని యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే బీన్స్, క్యారెట్ని అయితే యాడ్ చేసుకోండి. ఆనియన్స్ అనేటివి అయితే ఈ రెసిపీకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. క్యారెట్, బీన్స్ని అయితే నేనేమి ఫస్ట్ కుక్ చేసుకోలేదు, అవి డైరెక్ట్గా కుక్ అవుతాయి అని చెప్పి అయితే ఆనియన్స్ ఫ్రై అవ్వకముందే యాడ్ చేశాను. ఆనియన్స్లోంచి కొంచెం చెమ్మ వస్తుంది కదా, ఆ వాటర్తోనే క్యారెట్, బీన్స్ అయితే కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడైతే చూడండి, క్యారెట్, బీన్స్ కూడా బాగా కుక్ అయిపోయినాయి. దీనిలో అయితే నేను కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసి కొంచెం సేపు అయితే బాగా మిక్స్ చేసుకోండి. దీనిలో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా క్యాష్యూ నట్టు, టమాటో పేస్ట్ని అయితే కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం వాటర్ ఎక్కువగానే యాడ్ చేసి బ్లెండ్ చేశాను. ఈ బ్లెండర్ని అయితే ఈ మధ్య ఎక్కువగానే వాడుతున్నాను. ఇంతకుముందు అయితే నార్మల్ మిక్సీలోనే యూస్ చేస్తున్నాను, ఇండియన్ మిక్సీలో. ఈ బ్లెండర్ కూడా బాగానే పనిచేస్తుంది. ఇలాంటి చిన్న చిన్న వాటికైతే ఈ బ్లెండర్ వాడదాము అని చెప్పి అయితే వాడేస్తున్నాను. ఇది యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుని అయితే ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఇప్పుడైతే దీనిలో ఉప్పు కొంచెము, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అయితే కూడా యాడ్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ యాడ్ చేసి కూడా ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలాలు అనేటివి అయితే ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. ఆల్రెడీ గ్రేవీ అంతా కొంచెం బాగా హీట్గా ఉంది కాబట్టి మసాలాలు ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. మనం క్యాష్యూనట్ పేస్ట్ యాడ్ చేసినాం కాబట్టి అడుగునైతే అంటేస్తుంది, కొంచెం అయితే చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. దీనిలో అయితే నేను కాలీఫ్లవర్ ముక్కలను అయితే యాడ్ చేస్తున్నాను. కాలీఫ్లవర్ అనేది అయితే మాత్రము చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది, అందుకని అయితే కొంచెము క్యారెట్ బీన్స్ కుక్ అయిన తర్వాతే యాడ్ చేస్తున్నాను. పన్నీర్ని అయితే కూడా కొంచెము షాలో ఫ్రై లాగా చేస్తున్నాను. ఆయిల్ కూడా ఏమీ యాడ్ చేయలేదు, అలాగే కుక్ చేస్తూ ఉన్నాను షాలో ఫ్రై లాగా. ఇప్పుడు క్యారెట్, బీన్స్ ఇంకా కాలీఫ్లవర్ని కూడా అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. గ్రేవీ కూడా బాగా కాలీఫ్లవర్ పట్టేసుకుంటుంది. వాటర్ అయితే మాత్రము ఈ కర్రీలో ఎక్కువగా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం గ్రేవీ లాగా చేసాము అనుకోండి, మనం ముక్కలు లాంటివి తినకుండా అలాగే వదిలేస్తాము అని చెప్పి అయితే నేను గ్రేవీ అనేది కొంచెం థిక్గానే చేస్తాను. మనం చపాతీతో పెట్టుకున్నప్పుడు అయితే ఆ వెజిటేబుల్స్ వెళ్ళాలి, పన్నీరు వెళ్ళాలి, అన్నీ కలిపి మనం నోట్లో పెట్టుకుంటేనే మనకు టేస్ట్ వస్తుంది. గ్రేవీ అనేది అయితే సైడ్గా ఏమీ తీయను. పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి అయితే ఒక ఫైవ్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టి అయితే కుక్ చేసుకోండి. మిక్స్డ్ వెజ్ పన్నీర్ కుర్మా అయితే కూడా రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయడము, లైక్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు.